ఈ రాష్ట్రం చెత్త ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది అని అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరూ కూడా ఐక్యంగా ముందుకు కదులుతా ఉన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని విభాగాలు, ఒకే ఒక్క విభాగం ఖాళీగా ఉన్నది, కంప్యూటర్ ఆపరేటర్స్. ఆ కంప్యూటర్ ఆపరేటర్స్ కూడా ఈరోజు సమ్మెలో జాయిన్ అయిపోయారు. 100% నెల్లూరు నగరపాలక సంస్థలో అన్ని విభాగాల కార్మికులు సమ్మెలో జాయిన్ అయ్యారు. ఇప్పటికైనా ఈ యొక్క తీవ్రతని అర్థం చేసుకోమని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు సాయంత్రం 4 గంటలకి మరో దఫా చర్చలకు పిలుచున్నారు. నామమాత్రమైనటువంటి చర్చలు, ఏ రకమైనటువంటి పరిష్కారం చూపనటువంటి చర్చలు, మొక్కుబడి ధోరణిలో చర్చలు జరిపితే సమస్యని పరిష్కరించలేవు. మేము గొంతెమ్మ కోరికలు అడగడం లేదు, ప్రత్యేక డిమాండ్లు పెట్టడం లేదు. స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీనే, సుప్రీంకోర్టు తీర్పునే, సమాన పనికి సమాన వేతనం, రెగ్యులరైజేషన్ ఈ పాయింట్లో మేము అడుగుతున్నాం. మరొక ముఖ్యమైన అంశం, కొంతమంది కార్పొరేటర్ల అనుచరులు, కాంట్రాక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, రౌడీలు ఈ యొక్క మహిళల మీద ఈరోజు దాడి చేశారు. అట్లాగే అధికారులు కూడా దుర్భాషలాడుతా ఉన్నారు. ఈరోజు దళిత మహిళలు, గిరిజనుల మహిళలు అనేటటువంటి చిన్న చూపుతో లక్షలు పెట్టైనా మీ అంతు చూస్తాననేటటువంటి ఆ కాంట్రాక్టర్ బెదిరింపులు పాల్పడతా ఉన్నాడంటే వైసీపీ ప్రభుత్వం పోలీసులని, అధికారులని, రౌడీలని పారిశుధ్య మహిళలపై, దళిత గిరిజన మహిళలపై ఉసిగొల్పడం అనేది సిగ్గుచేటైన చర్య. జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పర్మినెంట్ చేసే దిశగా, సమాన పనికి సమాన వేతనం ఇచ్చే దిశగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఈ యొక్క సమ్మె అత్యంత ఉధృతంగా మరో రూపం దాలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.